నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము అనుకున్నటువంటి పనులను చేపట్టడం, పూర్తి చేయటం జరుగుతుంది. సంతోషకరమైనటువంటి వార్తలు అందుతుంటాయి. ఎప్పటి నుంచో అనుకున్నటువంటి వాహనాల విషయంలో పురోభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఆస్తుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ఆపదుద్ధారక స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆలోచన విధానాలు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. వ్యవహారిక విషయాలు ఆలస్యమవుతుంటాయి. ప్రయాణాలను జాగ్రత్తగా పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి అర్చన నిర్వహించటం, వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది. మిథున రాశి వారు తాము ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తుండాలి. కోపము, ఆవేశములు ఇబ్బంది పెడుతుంటాయి. పెద్దవారు ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు మీకు మేలు చేస్తుంటాయి. మీకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యం అవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు తాము అనుకునేటటువంటి కార్యక్రమాలను చేపట్టడం, సకాలంలో పూర్తి చేయటం కూడా జరిగిపోతుంటాయి. సంఘంలో గౌరవాలు ఏర్పడుతుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. దగ్గర వ్యక్తులు ఆహ్వానించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. కుటుంబ కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో ఉన్నత స్థితికి చేరుకునే ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఉన్నటువంటి వ్యవహారిక లోపాలను తగ్గించుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. అలాగే ఎదుటివారు మీ గౌరవాన్ని తగ్గించే ప్రయత్నాలు చేస్తుంటారు. జాగ్రత్తగా మీరు ముందు చూపుతో వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కవచమును పారాయణం చేయటం మంచిది. తులారాశి వాళ్లకు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. శుభవార్తలు అందుతుంటాయి. వాహన సంబంధమైనటువంటి ఖర్చులు ఉంటాయి. ప్రయత్నాలన్నీ కూడా సానుకూలమవుతుంటాయి. శక్తికి మించినటువంటి పెట్టుబడులు పెట్టే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేష పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఉన్నటువంటి పరిచయాలన్నీ కూడా విస్తృతమవుతుంటాయి. మీకు కలిగేటటువంటి ఆలోచనలను కార్యరూపంలో పెట్టగలుగుతారు. అలాగే ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల విషయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. దగ్గర వ్యక్తుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పంచవత్తులతో హారతిని సమర్పణ చేయండి. ధనుసు రాశి వారు దగ్గర వ్యక్తుల యొక్క మాటల పట్టింపులకు గురి అవుతూ ఉంటారు. మొహమాటాలు ఇబ్బంది పెడుతుంటాయి. అనుకోనటువంటి ప్రయాణాలు చేసే సందర్భాలు ఉంటుంటాయి. మానసికంగా కాస్త ఒత్తిడికి గురి అవుతుంటారు. ఒంటరిగా పనులు చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామనామాన్ని అధికంగా జపం చేస్తూ ఉండండి. మకర రాశి వాళ్లకు వ్యయప్రయాసలు కాస్త ఒత్తిడికి గురి చేస్తుంటాయి. బంధువులతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఆలోచన విధానాలలో మార్పులు చేర్పులు కాస్త విభిన్నంగా ఉంటూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించి పేదవారికి అన్నప్రసాదములు అందచేయండి.
కుంభరాశి వాళ్లకు ఈరోజు కార్యసిద్ధి కలుగుతుంది. పలుకుబడి పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగ విషయాల్లో గతం కంటే అనుకూలమైనటువంటి వాతావరణాలు ఏర్పడుతుంటాయి. నిర్వహిస్తున్నటువంటి వ్యాపారాల్లో మరింత శ్రద్ధ తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు ఈరోజు తాము అనుకునేటటువంటి కార్యక్రమాలను కుటుంబ సభ్యులతో కలిసి చర్చించే అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కాస్త గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉంటాయి. శ్రమాధిక్యత ఉంటుంది. పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.